Again and welcome back to Being Suchi. Hope మీ అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. ఈ వీడియో యాక్చువల్లీ నిన్ననే పోస్ట్ చేయాలి, due to some technical difficulty ఇది పోస్ట్ చేయలేకపోయాను అనమాట. హనుమాన్ జయంతి స్పెషల్ కాబట్టి సాటర్డే మా గురువు గారు ఎవరైతే మాకు సంగీతం నేర్పిస్తారో ఆవిడ మమ్మల్ని అందరినీ రామ కీర్తనలు భజనలు పాడడానికి ఒక నియర్ బై రామాలయంలో తీసుకెళ్లారు. ఎందుకంటే హనుమాన్ జయంతి రోజు రాముడు పాడడం ఏంటి అనుకుంటే, ఎక్కడైతే రాముడి నామం జపిస్తామో అక్కడ మనకి ఆంజనేయ స్వామి వచ్చి కూర్చుని వింటారట. సో ఇక్కడ ఏం చూపిస్తున్నానంటే ఈ చీర నేను డ్రేప్ చేసుకుందామని డిసైడ్ అయ్యాము. అంటే ఒక కలర్ కోడ్ యూజువల్గా పెట్టుకుంటాము, ఈసారి అలా కాకుండా ఎవరికి నచ్చింది వాళ్ళు అన్నప్పుడు మా ఫ్రెండ్ నేను గ్రీ షేడ్లో గ్రీన్ షేడ్లో ఏదైనా వేసుకుందామా అని. ఇది నెమలి గ్రీనో తెలీదు, ఏ గ్రీనో తెలీదు, అసలు ఎప్పటికీ ఈ కలర్ అర్థం కాదు. ఫోటోలో మంచి ఆకుపచ్చగా కనిపిస్తుంది, బయట మాత్రం అది నెమలి గ్రీన్లా ఉంటుంది. ఏం వేసుకోవాలి, పర్ఫ్యూమ్ దగ్గర నుంచి ఇలా నాకు ఎక్కడికైనా వెళ్ళే ముందు సెట్ చేసి పెట్టుకుని ఫ్రెష్ అయ్యి తర్వాత వెతుక్కోకుండా హడావిడి పడిపోతూ ఉన్నప్పుడు మనకి టెన్షన్లో కనపడవు కదా. అలా కాకుండా ముందే అన్నీ తీసి పెట్టుకున్నాను, దేనికి ఏం వేసుకోవాలి, ప్రణవ్యకి ఏం వేయాలి అని చెప్పి. సో వెరీ బేసిక్ మేకప్ అని కూడా అనను, అట్లాంటిది ఒక సరదాగా వీడియో చేద్దాము గెట్టింగ్ రెడీ అని చేసామన్నమాట. ఇది త్రీ మీటర్స్ నార్సింగ్లో పీస్ తీసుకుని కుట్టించాను ప్రణవ్య లంగా. సో అక్కడ మీకు తాన్లు త్రీ మీటర్స్ నుంచి మిగిలిపోయిన ముక్కలన్నీ ఒక పైలప్ చేసి పెట్టి అమ్ముతూ ఉంటారు. నచ్చిన షేడ్ తీసుకోవచ్చు అనమాట. నేను యాక్చువల్లీ మెహందీ గ్రీన్ చూస్ చేస్తున్నప్పుడు పింకే కావాలి అని ఏడ్చింది, సర్లే అని ఇంక వదిలేసుకున్నా. ఈ బ్లౌజ్ మన కాటన్ సిల్క్ తీసి విడిగా సపరేట్గా చేయించా. నేను యాక్చువల్లీ దానికి ఇంకా సిల్వర్ బార్డర్ కాబట్టి వర్క్ చేద్దాము అనుకున్నాను. ఇంకా వైట్ స్టోన్ లేస్ లాంటివి తీసుకొచ్చి వేద్దాము అని. ఇదంతా సిల్వర్ బుట్ట వచ్చింది కాబట్టి సింపుల్గా చేద్దాము అనుకున్నా. ఇంకా నాకు ఈ మధ్య కాలంలో అవ్వలేదు. కొత్తది వన్ మంత్ అలా అయింది, ఏప్రిల్లో అలా స్టిచ్ చేయించా ఉంటుందిలే అని. ఆహా, న్యూదే వేసుకోవాలి, హనుమాన్ బర్త్డే అని వేసేసుకుంది ఇంకా ఆ రోజు. Let's get into the video.
Hi hello, welcome again and welcome back to Being Suchi. ఇవాళ అయితే గెట్ రెడీ విత్ మీ చేస్తున్నాము. అండ్ గెట్ రెడీ ట్రెడిషనల్ లుక్లో మేము ఎక్కడికి వెళ్తున్నాము?
We are going to Ramalayam Temple to sing with new dresses.
New dresses. Okay, మేము ఇద్దరం గెట్ రెడీ టుగెదర్ చేస్తామో లేదో తెలియదు కానీ గెట్ రెడీ చేస్తాను. ఫస్ట్ థింగ్ ఫస్ట్ మామాఎర్త్తో ఫేస్ వాష్ అదంతా అయిపోయి స్నానం చేసి చక్కగా మంచిగా ఈ చీర కట్టుకున్నాను. వెల్, గెట్ రెడీ అవుతూ గెట్టింగ్ రెడీ అవుతూ మాట్లాడతాను నేను.
Yes.
Yes, first ప్రైమర్లు అవేం చేయట్లేదు, సన్ స్క్రీన్లు ఏమీను, basic lactocalamine
That is for good. This, that's for skin to become glow.
Glow. నువ్వు మాట్లాడకూడదు ఓకేనా వీడియోలో. చీర మీద పడిపోయింది. నేను మానేశాను ఇంచుమించు మంచి ప్రొడక్ట్స్ కొనుక్కోవడం, ఎందుకంటే ఇలా ప్రొడక్ట్స్ కొనుక్కున్నాను. మా కజిన్ పెళ్ళి ఉందని ట్వంటీ ట్వంటీ వన్ అలా టైంలో లాక్డౌన్ వచ్చింది, ప్రొడక్ట్స్ కూడా ఎక్స్పైర్ అయిపోయాయి. నైకాలో మూడు వేలు పెట్టి కొన్నవన్నీ కన్సీలర్లు వేస్ట్ అయిపోయాయి అన్నమాట. అప్పటి నుంచి I stopped buying, ఎందుకంటే నేను పెద్దగా మేకప్ ఈ మేకప్ ఈ పర్సన్ కాదు కాబట్టి నాకు లెస్ మేకప్తోనే నాకు బాగా అనిపిస్తుంది నా ఫేస్. సో యాజ్ యూజువల్గా నెక్ కవర్ చేసుకోవాలి, I ears face ఒకే షేడ్లో ఉంచుకోవాలని మీ అందరికీ తెలుసు. మంచి మంచి మేకప్ ట్యుటోరియల్స్ మీరే చూస్తారు, నాకంటే కూడా బాగా చెప్పేవాళ్ళు ఉంటారు. నేను ఎలా రెడీ అవుతున్నాను అన్నది I'm just sharing with you. తర్వాత అయితే ఇది రాసుకున్నాను కాబట్టి మంచిదే, మాట్లాడొద్దని చెప్పాను కదా.
అమ్మ ఎక్స్పైర్డ్ కదా, నాకు కూడా తెలుసు కదా.
సో షుగర్ కాంపాక్ట్ ప్రణోమి అలా చూడకూడదు, దూరం కూర్చో.
నాకు వెయ్యి, నాకు వెయ్యి కదా, నాకు కూడా వెయ్యి.
సో షుగర్ యూస్ చేస్తున్నాను నేను. ప్రొడక్ట్ కూడా అయిపోవచ్చింది. చాలా బేసిక్ లుక్ ఇది, మరి నో మేకప్ మేకప్ లుక్ అలాంటి పేర్లు అయితే నేను పెట్టాను, కానీ నేను ఎలా రెడీ అవుతున్నాను ఫాస్ట్గా తక్కువ ప్రోడక్ట్స్తోనే నాకు బాగా అనిపిస్తాను నేను. దురద.
సో నా షేడ్ వచ్చేటప్పటికి sugar dream cover fifteen cappuccino ఇది. అయితే ఇప్పుడు మనం ఫస్ట్ షుగర్ పాప్, ఉప్స్ అన్ని కంగారులో కింద పడిపోతున్నాయి. So sugar pop lip balm అయితే యూస్ చేస్తున్నా. చాలా అంటే చాలా రోజులైంది గెట్ రెడీ చేసి. నాకు నా మూతికి ఎంత మాయిశ్చర్ ఇచ్చినా కూడా సరిపోదన్నమాట. అండ్ ఐలైనర్ వచ్చేటప్పటికి ఇది మేబిలిన్. నాకు నేనైతే వేసుకోగలను కానీ పక్కన వాళ్ళకి వేయలేను. ఒక మనిషి వియర్డ్ ఫేస్ షేప్స్ అన్నీ ఐలైనర్ వేసుకున్నప్పుడే వస్తాయన్నమాట అనుకుంటూ. నాకు ఐలైనర్ వల్ల నా ఫేషియల్ ఫీచర్స్ ఎన్హాన్స్ అవుతాయి అన్నది నా ఫీలింగ్, I mean నా ఒపీనియన్. నేను at the age of twenty I mean eighteen nineteen నేను ఐలైనర్ యూస్ చేయడం స్టార్ట్ చేశాను. మాకు క్లాస్లో ఒక అమ్మాయి ఉండేది, పేర్లు తీయచ్చో లేదో ఇప్పుడు తెలియదు కానీ తను వేసుకుని వచ్చేదన్నమాట డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు. సో నాకు తనని చూసి నాకు కూడా ఐలైనర్ వేసుకోవాలనిపించి అప్పట్లో బడ్జెట్ ఫ్రెండ్లీ మనకిచ్చే పాకెట్ మనీలతో కొనుక్కోగలిగింది ఐటెక్స్ ఐలైనర్. సో ఐటెక్స్ ఐలైనరే చాలా రోజులు నా బ్రాండ్ అన్నమాట. తర్వాత తర్వాత ఇప్పుడు మనం మేబిలీన్లు లాక్మేల్కి వచ్చాం. సో స్టిక్కర్ చేంజ్ చేసుకుందాం. నేను ఐటెక్స్ పల్లవి పీ సిక్స్ ఇది నేను యూజ్ చేసే సైజు. అసలు యాక్చువల్గా నాది అది కాదు, ఇనీషియల్గా పీ సెవెన్ యూస్ చేసేదాన్ని, ఇప్పుడు పీ సిక్స్కి మారిపోయాను. కొంచెం ఫేస్ పెద్ద అవుతుంది కదా అందుకని. సో ఒక్క స్టిక్కర్తో జీవితం జీవితం వెళ్ళిపోయేలా ఉంటుంది. ఇంకా ఐబ్రోస్ కానీ ఏమి నేను టచ్ చేయను. ఇవి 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 ఏమి బ్లష్లును, చాలా basic, very basic. But I like to play with my eyes using mascara. యాక్చువల్గా నాకు టైం అయిపోతుంది, కంగారుగా ఉంది. ఇంకా చీర కూడా సరిగ్గా కట్టుకోలేదన్నమాట.
ఆ ఏసీ సౌండ్స్ అవి బాగా ఎక్కువగా అయిపోయి తర్వాత ఇంట్లో మాట్లాడుకుంటున్న మాటలన్నీ ఉన్నాయన్నమాట. సో ఆ టైంకి కరెక్ట్గా మా తమ్ముడు కూడా వచ్చాడు. ఇంక అందుకని చెప్పి ఆ వాయిస్ అంతా తీసేసి పెడుతున్నాను. సో శారీ డీటెయిల్స్ చెప్పే ముందు ఈ ఇయర్ రింగ్స్ ఏవైతే నేను ఇప్పుడు పెట్టుకుంటున్నానో two thousand nineteen Pune Shirdi trip వెళ్ళినప్పుడు లక్ష్మీబాగ్ తులసిబాగ్ అని ఉంటుంది, అక్కడ కొనుక్కున్నాను అనమాట. ఎయిటీ రూపీస్కి చాలా బేరం చేస్తే ఇచ్చాడు. చాలా బాగున్నాయి, ఇప్పటి వరకు ఎటువంటి డ్యామేజ్ కానీ ఏమీ అవ్వలేదు. నేను ఎయిటీ టైమ్స్ అయితే పెట్టుకోలేదు కానీ బాగానే పెట్టుకున్నాను చాలాసార్లు. చాలా హెవీగా అనిపించి ట్రెడిషనల్గా ఏదైనా వేసుకున్నప్పుడు బాగుంటుంది, ఎథనిక్గా వేసుకున్నప్పుడు కూడా బాగుంటుంది. సో ఈ బ్లౌజ్ నార్సింగ్లో సపరేట్గా తాన్లో కట్ చేయించుకున్నదనమాట. ఎయిట్ హండ్రెడ్ చేంజ్ అలా పడింది. సో ఈ శారీకి బ్లౌజ్ ఎందుకు వేసుకున్నానంటే ఈ శారీలో అన్నీ ఇలా ఫ్లవర్ తీగలు తీగలుగా క్రీపర్ లాగా ఉంది కదా, బ్లౌజ్ మీద కూడా అలాగే ఉంది. అండ్ అందులో కొంచెం బ్రౌన్ టచ్ ఉంది, I mean green touch ఉందని చెప్పి ఇది వేసుకున్నాను. ఇది నా పెళ్ళప్పుడు సత్యనారాయణ స్వామి వ్రతం శారీ, కంచిపట్టు సింపుల్ లైట్ వెయిట్ ఏదో పేరు దీనికి, నాకు పెద్దగా తెలియదు, అప్పట్లో కొన్నారు, ఇచ్చారు మా ఇంట్లో అమ్మ వాళ్ళు, వేసేసుకున్నా. ఇక్కడ ఏంటంటే లిప్స్టిక్ షేడ్ మర్చిపోయాను నేను చెప్పడం, అంటే అక్కడ రికార్డ్లో అయింది కానీ ఇక్కడ నేను మళ్ళీ వెళ్ళి బాక్స్ ఓపెన్ చేసి చెక్ చేయలేదు. ఇది మ్యాక్ మినీ. దాని తర్వాత యూజువల్గా నేను ఒక షేడే వేసుకోను. ఈ మధ్య కొంచెం న్యూడ్స్, బ్రౌన్స్, ఈ సినమన్ కలర్లో ఉన్నవే ఇష్టపడుతున్నా. రెడ్లు, బ్రౌన్లు, I mean dark browns, maroons కాకుండా. సో కొంచెం అదైతే న్యాచురల్గా నా ఏమంటారు స్కిన్ టోన్ని బాగా మ్యాచ్ అయ్యి హైలైట్ అయినట్టు అనిపిస్తున్నాయి అని చెప్పి. ఇంకొకటి మామా ఎర్త్లో కూడా ఉందన్నమాట, అది బాగుంటుందని ఇక్కడ చూపిస్తున్నా యూజువలీ. అండ్ ఇదేమో కలర్ ఎసెన్స్ది, ఇది కొంచెం dark reddish brown, sorry maroonish brown అలా ఉంటుందని. ఏ కలర్ అన్నాలో కూడా కలర్స్ తెలియట్లేదు. సో కలర్ డంబ్ అయిపోయాను నేను ఇప్పుడు. ఈ రెండింటిని మిక్స్ చేసి I mean వేసుకున్న ఒకదాని మీద ఒకటి. మ్యాక్ ఫస్ట్ వేయడం వల్ల ఏంటంటే పైది కలర్ ఎసెన్స్ నేను తినేసిన పాడుతున్నప్పుడు లోపలిది కొంచెం ఉంటుంది అన్నట్లు. అండ్ జ్యువెలరీకి వచ్చేటప్పటికి ఇందాక అక్కడ అన్నీ మీకు ఫస్ట్ క్లిప్పింగ్స్లో పెట్టాను కదా, నల్ల పూసలు అవి బ్యాంగిల్స్ అవన్నీ వేసుకుంటున్నా. ఇవి చార్మినార్లో ట్వంటీ ట్వెల్వ్లో కొన్న స్టోన్ బ్యాంగిల్స్. ఆ మిడిల్లోది ఫోరం మాల్లో ఎప్పుడో వన్ గ్రామ్ గోల్డ్ జ్యువెలరీ లాగా పెట్టి అమ్మినప్పుడు కొన్నాను. మేబీ ఇప్పటికీ ఆ షాప్స్ ఉండే ఉంటాయి. ఎటొచ్చి ఏంట్రా అంటే క్వాలిటీ అస్సలు బాగోదు, అక్కడక్కడ స్టోన్స్ కూడా ఊడిపోయాయి. ఇవి twenty twenty two twenty one అలా కొన్నవి. మనం ఎంత డబ్బులు పెట్టుకుంటే అంత మన్నిక వస్తుంది అని ఊహించడం భ్రమ అని అర్థమైందనమాట స్టోన్ విషయంలో. బట్ స్టిల్ ఇలా మిక్స్ చేసినప్పుడు ఎక్కడైనా ఊడిన స్టోన్ మనకేం తెలియదులే అన్నట్లు ఇవి వేసుకున్నాను. పెద్దగా కలెక్షన్ ఏమి ఉండదు బ్యాంగిల్స్ నాకు. బేసిక్ కలర్స్ రెడ్ గ్రీన్ ఇలాంటివి పెట్టుకుంటాను అనమాట, గోల్డ్ కలర్ది. సో మొత్తానికైతే నా హెయిర్ అంత వేవీగా మెస్సీగా స్టిక్కీగా అనిపిస్తుంది కదా, ఇప్పటికొచ్చి ఆరలేదు. మార్నింగ్ ఎప్పుడో హెయిర్ వాష్ చేసి దీపం పెట్టినా కానీ ఏమైందంటే హెయిర్ లీవ్ చేసి దీపం పెట్టకూడదు కదా అని హైబన్ పెట్టేసుకున్నాను, ఇల్లంతా జుట్టు పడకూడదని, మనకి హెయిర్ ఫాల్ బాగా ఉంది కాబట్టి. ఆ పెట్టుకోవడం పెట్టుకోవడం అలాగే పని అంతా చేసి ఇందాక ఇది రెడీ అయ్యే ముందే ఇప్పాను అనమాట. దానివల్ల చాలా ఏదో కొన్ని సంవత్సరాల తరబడి జుట్టు పెంచుకున్న అవధూత అట్ట కట్టించేసుకున్న దానిలా తయారయ్యాను. బట్ ఒక్కసారి కోమ్ చేస్తే మాత్రం నార్మల్ నా సిల్కీ స్ట్రైట్ హెయిర్ అయిపోతుంది. అది చూపిస్తున్నాను ఇక్కడ, అదే మామా ఎర్త్ది. బట్ నేను ఈరోజు అయితే అది వేసుకోవట్లేదు. ఇది sari details, I mean outfit details, blouse details. నాకు ఇక్కడ ఇయర్ రింగ్స్ పెట్టుకోవడంలోనే మంచి లుక్ అయితే వచ్చేసింది, బేసిక్ ఐలైనర్ అండ్ లిప్స్టిక్ వల్ల. ఇవి సిల్వర్ నల్ల పూసలు, సిల్వర్ మీద గోల్డ్ ప్లేటెడ్ అనమాట. నేను వన్ ఇయర్ పైనుంచి రెగ్యులర్గా యూస్ చేశాను. దాని మీద ఉన్న గోల్డ్ ప్లేట్ అయితే ఏమీ పాడవలేదు. సో చాలా బాగుంటుంది. ఇది ఎక్కడ కొన్నానంటే my home jewel అని మదీనాగూడలో ఉంటుంది. అక్కడ మా
శ్రీరామనవమికి పిలిస్తే వెళ్ళామన్నమాట. చాలా బాగా చేస్తారు my home వాళ్ళు. సో ఆంటీ చాలా బాగుంటుంది సరదాగా రా అంటే వెళ్ళినప్పుడు వాళ్ళకి స్టాల్స్ అవి పెడుతూ ఉంటారు ఇలా ఒకేషన్ ఉన్నప్పుడు వీకెండ్స్ కానీ. సో అక్కడ ఒక పర్టికులర్ స్టోర్, నేను పేరు మర్చిపోయాను, షేర్ చేసినట్లున్నాను ఈ వీడియో నేను తీసుకున్నాను అనమాట. ఇది చాలా బాగుంది అని చెప్పి నేను బాగా వాడానండి దీన్ని. ఏదైనా మంచిగా ట్రెడిషనల్ అటైర్ మీద గోల్డ్ది రెగ్యులర్గా వేసుకోకుండా మనం ఈ మధ్య సేఫ్టీ పర్పస్ కోసం అన్నీ ఇలాగే తయారవుతున్నాం కదా. సో యూజువల్గా మా ఇంట్లో ఎంకరేజ్ చేయరు ఆర్టిఫిషియల్వి కొనడానికి. సో అందుకని సిల్వర్ది కదా అని ఇది కన్విన్స్ చేసి కొనుక్కున్నా. ఇదేమో వన్ గ్రామ్ గోల్డ్ది ప్రణవ్యకి గిఫ్ట్ వచ్చిందనమాట. ఫ్యామిలీ ఫ్రెండ్ వాళ్ళు ఇచ్చారు. సరదాగా వాళ్ళు ఏదో కొంటూ ప్రణవ్యకి కూడా తీసుకొచ్చారు. ఇది ఇంకొక రూబీస్తో ఉంటుందన్నమాట. అది తీసాను వేసుకోమని, ప్లీజ్ అమ్మా ప్లీజ్ ఇది బాగోదు నేను వేరేది వేసుకుంటాను అని వేరేది వేసుకుంది. అంటే లాస్ట్ టూ టైమ్స్గా కాన్సర్ట్స్ అప్పుడు ఇదే వేసిన, బాగా లుక్ ఉంటుంది దానికి అని చెప్పి నాకు అనిపించింది. ఓకే నల్ల పూసలు ఎలాగో కనపడవు మన పర్సనాలిటీ మీద, ఇది పెట్టేసుకుందాం, భారీగా ఉండదు, సింపుల్గా నార్మల్గా చీరకు మ్యాచ్ అవుతుంది. ఓవరాల్ లుక్ అయితే ఇక్కడ క్లిప్స్ చూడండి. సింగిల్ పళ్ళుతో మొత్తానికి మేనేజ్ చేసాం. అది నాకు స్టెప్స్ పెడుతున్న కొద్దీ మెడ మీదకి వెళ్ళిపోతుంది అనమాట, నాకు కట్టుకోవడం రాక. సో సంహవ్ ఇలాగైతే మంచిగా బ్లౌజ్ సెట్ అయింది, శారీ హిట్ అయింది, పాట కూడా సూపర్ హిట్ అయ్యాయి. మీకు సాంగ్ వీడియోస్ అన్నీ రేపు వ్లాగ్లో ఎప్పుడైనా షేర్ చేస్తాను. ఇది లెంత్ ఇప్పటికే చాలా అయిపోయింది కదా. So see you in another video. Bye. By the way, మీరు ఎప్పుడైనా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతే ఒకసారి చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.